అండి నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా, అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వచ్చేసి గురువారం బ్లాగ్ అనమాట. టైం వచ్చేసి 11 అయ్యింది. చూసారా, టైం అయితే 11:20 అయ్యిందనమాట. ఇప్పటికీ దానా లేదు, ఆకలి అవుతుంది. ఇంకా ఈరోజు ఆంధ్ర స్టైల్లో ఉల్లి దోశ అయితే చూపిస్తాను అనమాట. అసలు ఓపిక లేదు, ఎవరైనా చేసి పెడితే మంచిగా తిందామా అనిపిస్తుంది, కానీ ఇంకా టైం పిల్లలకి మార్నింగ్ ఒగ్గాని చేసింటే తిన్నారు వాళ్ళు, తిని ఇంకా ఆ గిన్నెలన్నీ తోమేసిన అనమాట. ఇంకా అంటే నా పూజ అవి చూపిస్తా. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసుకునే లోపు చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంకా చూసారా, మార్నింగ్ మా పిల్లలు తిన్నవి, అంటే చాయ్ గ్లాసులు మా పిల్లలు తిన్నవి, ఇంకా బొగ్గాని చేసినవి, ఇన్ని గిన్నెలు అనమాట. అంటే చాయ్ గిన్నె అన్నీ తోమేస్తాను అనమాట. ఇంకా పూజ కన్నా ముందు ఏం పెట్టను, మళ్ళీ తోమాలి అంటే విసుగు వస్తుంది అనమాట. అందుకనే ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నేను కూడా అప్పుడే కొంచెం చేసుకునేదాన్ని, కానీ నాకు ఇంకా అంటే వేడి వేడిగా ఉంటే తినాలి అనిపిస్తుంది, లేకుంటే ఆల్మోస్ట్ తినబుద్ధి కాదనమాట. అదొక బాధ అనమాట. అందుకనే ఇంకా ఇప్పుడైతే ఉల్లికారం దోశ అయితే చేసుకుందాం అనుకున్నా. 11:30 అవుతుంది టైము. ఇంకా నేను చేసుకుందాం అన్నలోపు కరెంటు కూడా డమ్ అనమాట. ఇప్పుడు మళ్ళీ కరెంట్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి, లేదనుకోండి ఆనియన్ దోశ అన్న ఒక 10 నిమిషాలు చూస్తా. ఇంట్రెస్టే వస్తలేదు. అంటే నిన్న పెళ్ళికి పోయింటామన్నమాట, ఆ క్లిప్లో కూడా ఇందులో అయితే యాడ్ చేస్తా చూడండి. ఇంకా బట్టలు ఉతకాల్సినవి బట్టలు ఉతికేసిన, ఇంకా టబ్బులు అవి ఇవి అన్నీ గలీజ్ అయినాయి. నిన్న మొన్న వర్షాలు పడి కొంచెం అవి కూడా గలీజ్ అయినాయని వాటిని తోమేసిన. ఇంకా దుప్పట్లు అవన్నీ ఆరబెట్టినాను అనమాట. ఇంకా బెడ్లు కూడా కొంచెం స్మెల్ వస్తుందని వాటిని కూడా వేసేసిన. అందుకని పని చాలా చాలా లేట్ అయిపోయింది. లడ్డు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి అవతలకి ఇవతలకి అవతలకి ఇవతలకి ఇదే ఆట అయిపోయింది. ఏమన్నా ఇంకా కొంచెం గట్టిగా అన్నాను అనుకోండి ఏడుస్తారు అనమాట. నీరసం వస్తుంది, 2-3 రోజులు బాగా హెవీగా పని అవుతుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకా ఈరోజు బాత్రూంలో కూడా చూడలేక బాత్రూంలో అవన్నీ కడిగేలోపు టైం అయితే ఇంత అయింది. కడుపులో ఏమో ఆకలి నకనకనా అంటుంది, కానీ మంచి కొంచెం మొగ్గనే పెట్టుకుని ఉంటే ఇప్పుడు ఈ నెత్తి నొప్పి ఉండకుంటుండే. అన్నీ ఇట్లనే చేస్తా. ఇంత టైం అవుతుంది తినకుండా చేయకుండా, ఈ పనులు ఏంటో, ఈ ఇల్లు ఏంటో, ఈ సర్లేండి, కరెంట్ వచ్చినాక మళ్ళీ వస్తా. అంతవరకు ఇంకా గిన్నెలన్నీ సర్దేసి ఈరోజు ఎటు మళ్ళీ గురువారం సంత మా ఊర్లో, ఇంకా మూడింటికల్లా మళ్ళీ సంతకు బయలుదేరాలి కాబట్టి దబదబా పనులు స్టార్ట్ చేయాలి. ఈ కరెంట్ అయితే వచ్చేటట్టే లేదనమాట. టైం వచ్చేసి 12 అయింది. ఇంకా ఈయనే కూర్చున్నా. యూట్యూబ్లో ఒక వీడియో వచ్చిందనమాట. ఆ వీడియో ఓపెన్ చేసి చూసా అనమాట. ఇంతసేపు ఎంత మంచిగా చెప్పిందంటే నిజంగా యూట్యూబ్ సక్సెస్ కావాలన్నా, యూట్యూబ్ గురించి తెలియాలి అన్నా, మనం ఎన్ని వీడియోలు చేస్తున్నా ఫెయిల్ అవుతున్నామన్నా, ఇంత టైం ఎందుకు పడుతుంది అన్నా అవన్నీ చెప్పిందనమాట. అంటే ఇంకా కెమెరా గురించి, మైక్ గురించి, A to Z అన్నీ అయితే చెప్పిండు. అతని అంటే 4 ఇయర్స్ నుంచి కష్టపడుతుంటే ఇప్పుడు రీచ్ వచ్చిందంట. ఇంకా యూట్యూబ్లో అన్నాక అలాంటివి ఉంటాయిలేండి, అదృష్టం అనేది ఉండాలి. మనం ఎంత కష్టపడ్డా యూట్యూబ్లో అదృష్టం ఉంటేనే రీచ్ అయితే వెళ్తామని నేనైతే గట్టిగా నమ్ముతా. నా ఛానల్ కూడా ఫస్ట్ ఒకటి తీసేసి మళ్ళీ సెకండ్ ఛానల్ పెట్టిన, ఇందులో కూడా రీచ్ లేదు. కాకపోతే ఇంకా అంటే నేను ఏం తప్పు చేస్తున్నానో, ఏం అప్పు చేస్తున్నానో, నా ఛానల్ ఎందుకు గ్రో అవుతలేదో నాకైతే అర్థం అవుతలేదు. కానీ ఇంకా నాకు తెలిసిన వాళ్ళకు అంటే స్టార్టింగ్లో ఫ్యామిలీ మెంబర్స్కి మొత్తం షేర్ చేసేదాన్ని. షేర్ అంటే షేర్ ఏం చేయకుంటే, కాకపోతే ఏమంటారు వాట్సాప్లలో అయితే పెట్టేసేదాన్ని. ఇంకా అట్లా అందరూ ఓపెన్ చేసి చూస్తే గ్రో అనేది చాలా బాగుంటుందంట. ఇంకా ఎవరు చూడకుండా ఊరికే లైక్స్ అట్లా ఇచ్చినా వేస్టేనంట అది. మనకు ఆ విషయం తెలియక అప్పుడు కొన్ని కొన్ని తప్పులు చేసి ఆ ఛానల్ని అయితే పీకి పడేసిన. ఇంకా ఇప్పుడు సెకండ్ ఛానల్ పెట్టినా, కాకపోతే దీన్ని మాత్రం ఎవరికి షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకోమనడం కానీ, వాట్సాప్లలో పెట్టుకోవడం కానీ ఇవేవి లేదు. నాకు ఇప్పటిదాకా వచ్చిన సబ్స్క్రైబర్స్ అంతా జెన్యున్గా వచ్చిన వాళ్ళే. విషయం ఒక్కటే హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు కాకుండా ఇంకో 1 ఇయర్కి సక్సెస్ వచ్చినా నాకైతే ఏం బాధ లేదు. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే నా జెన్యున్గా నేను చేసినది కాబట్టి ఎప్పటికొచ్చినా కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే వచ్చింది అనుకుంటా. ఈ రోజు కాకుండా ఎప్పుడు వచ్చినా ఇంకా మన అదృష్టం అప్పుడు యాడ్ అయింది కాబట్టి అప్పుడు వచ్చింది అని అనుకుంటా. అది మాత్రం ఫిక్స్ అయిపోయినా. ఇంకెన్ని అనుకున్నా ఇప్పుడైతే ఆకలి అయితే నాకు నకా అంటుంది. పని చాలా ఉంది, కాకపోతే చేసే ఇంట్రెస్ట్ లేదనమాట. నిన్న మొన్న కొంచెం హెడ్ఏక్, అంటే ఈ యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఇప్పుడు కొంచెం లాంగ్ వీడియోస్ కూడా డైలీ పోస్ట్ చేస్తున్నా కాబట్టి మరీ టైం అయితే మరీ ఎక్కువ అయిపోతుంది. అందులోనే చిన్నపిల్లలు కదా కొంచెం అనమాట. సర్లేండి, అంటే చెప్పుకుంటే బాధలు తొలగిపోతాయి అంటారు కదా. నాకు తెలిసిన బంధువులు అయినా, స్నేహితులైనా, ఇంకా పగళ్ళైనా ఎవరైనా మీరే అనమాట. మీ నుంచే అన్నీ నేర్చుకుంటున్నా ఈ మధ్య. ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ స్టాండ్కి అయితే సర్దేస్తా. ఇంకా పాలైతే ఫస్ట్ అయితే పాలైతే చిన్న మంట మీద పెట్టేసి పెరుగు అయితే తోడేసుకున్నాం. సమ్మర్ వస్తుంది కదా ఫుల్. ఇంకా ఈ కరెంట్ అయితే వచ్చేటట్టు లేదనమాట. అందుకనే ఇంకా దోశ మొన్న సాటర్డే రోజు వంకాయ చేసింది అనమాట, కొంచెం అట్లే మిగిలింది, అందుకని ఇంకా దాన్ని కూడా ఇంకా వంకాయ అనమాట, కొంచెం వంకాయ వేడి అంటే ఫ్రిడ్జ్లో ఇంకా మార్నింగే తీసి పెట్టినా అనమాట, అప్పటికప్పుడు చేయకుండా. ఏ దా ఇంకా దోశ వేసుకొని అయితే తింటా. కండ్లు తిరుగుతున్నాయి అనమాట, ఫుల్గా తిరుగుతున్నాయి. ఇంకా నాకు ఏమన్నా అంటే పని చేయాలంటే కూడా ఫస్ట్ తింటేనే ఇంకా పని అయితే చేయగలను. అందుకనే ఫస్ట్ అయితే తినేసి అంటే దోశ వేసుకోవడం కూడా చూపిస్తానండి. మొన్న పట్టుకున్నా కదా దోశ పిండి, ఇంకా చూడండి ఎంత మంచిగా ఉందో. నార్మల్గా బియ్యం దోశ తినక ఎన్ని రోజులు అవుతుందో, అందుకనే ఇంకా పెట్టుకున్నా. దీంట్లో అయితే కొంచెం జీలకర్ర వాము ఉప్పు వేసి కలుపుతా. మా పిల్లలకి సేమ్ ప్లేట్లు సేమ్ అంటే వాటర్కు ఇంకా దోశ క్వాంటిటీ కూడా సేమ్ ఉండాలి, లేదనుకోండి ఇంకా చూడండి రచ్చ రంబోలా. అందుకనే ఇంకా దోశ అయితే అవుతుంది. చూసారా దోశ ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా వస్తుందో. సో ఎమ్మీ ఎమ్మీ. ఇంకా ఉల్లి దోశ కాస్త ఎల్లిపాయ కారం దోశ అయ్యిందనమాట. ఇక్కడ వచ్చేసి గుత్తొంకాయ వేడి పెట్టేసిన, ఇంకా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా మా వాళ్ళకైతే ఇచ్చేసిన, ఆడైతే తింటున్నారు అనమాట. ఇంకా నేను వచ్చేసి గుత్తి వంకాయ ఇంకా దోశ అయితే తెచ్చుకున్నా. ఫస్ట్ కొంచెం టైం వచ్చేసి చూడండి 12:30. మా పిల్లలు ఆల్రెడీ ఫస్ట్ వాళ్ళు అయితే సెకండ్ వాళ్ళు కూడా వేస్తున్నారు అనమాట. ఇంకా నేను తినేసి మళ్ళీ వస్తా. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, తృప్తిగా తిని కొద్దిసేపు. అమ్మయ్య ఎప్పుడు కొంచెం మనసు అయితే కుదుటపడింది అనమాట. తిన్నాక ప్రాణం అయితే లేసి వస్తుందేమో అనిపిస్తుంది బా. కానీ కొంచెం ఎల్లుల్లి కారము ఘాటు అనిపిస్తుంది. ఇంకా చాయ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే తాగుతలేను అనమాట. ఇట్లా టిఫిన్ చేసిన తర్వాత అయితే తాగుతున్నా. ఈరోజు టిఫినే ఈ టైం అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు తాగుతున్నా. పొద్దున అంటే కొంచెం లైట్గా తాగినాలండి, హెడేక్ మరీ భయంకరంగా ఉంది. ఇంకా చాయ్ ఉంది కదా వెయిట్ చేయడం ఎందుకని అయితే ఇంకా ఇప్పుడైతే తాగుతున్నా. ఇప్పుడు ప్రజెంట్ పని వచ్చేసి ఈరోజు ఫుడ్ ప్రిపరేషన్ అయితే అనంకాయ పప్పు, ఇంకా 4 కోడిగుడ్లు ఉడకబెడతా. నేనేం తినను ఈరోజు, ఎగ్గు తినను, అంటే నాన్ వెజ్ ఏం తినను ఈరోజు, వెజ్ మనము గురువారం కాబట్టి. 4 కోడిగుడ్లు ఇంకా ఆనంకాయ పప్పు అవి ఇంకా అంటే గుడ్లనే పప్పు టైప్ పెడితే ఇంకా మా వాళ్ళు తింటారనమాట పప్పులేకి. ఇంకా నాకేమీ సపరేట్గా అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇంకా బట్టలు అన్నీ ఉన్నాయి, కొన్ని గిన్నెలు అయితే మళ్ళీ పన్నాయి అనమాట. ఇంకా ఫస్ట్ ఆ గిన్నెల్ని కంప్లీట్ చేసేసి ఈ బట్టలు అయితే ఆరబెట్టేసి ఫస్ట్ ఈ చాయ్ని ఎంజాయ్ చేసి తర్వాత బట్టలన్నీ ఆరేసి ఈ దుప్పట్లు అవన్నీ ఇంకా బెడ్రూమ్లో సర్దేస్తాం. మళ్ళీ ఈరోజు గురువారం కదా, వెంట వెంటనే పనులు చేయాలి. అవి కూడా ఆల్మోస్ట్ అయితే ఆరిపోయినాయి అనమాట.
వాటిని కూడా తెచ్చి లోపల పెట్టేసి ఇంకా మిగతా బట్టలన్నీ చేస్తా దబదబా. టైం వచ్చేసి ఆల్రెడీ 1 అవుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా నేను మధ్యాహ్నం లంచ్ కూడా ఏమి చేయను నాకు తెలిసి. మా అత్తమ్మకి కొంచెం పప్పు కూడా పంపించాలి అంట, అందుకని ఇంకా మళ్ళీ ఆమె వెయిట్ చేస్తుంది కాబట్టి కొంచెం అన్నం ఎక్కువ వండి ఇంకా పప్పు కూడా వండేసి అత్తమ్మకి అయితే పంపించాలి. అవి కూడా చూపిస్తా, కాకపోతే ముందు ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట, ఏమేమి చేయాలి ఏమేమి చేయాలి అని. చూస్తూ ఉండండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసి అన్నం అయితే చెరిగేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనంకాయ పెసరపప్పు అయితే చేస్తాను. 4 గుడ్లు అయితే ఉడకబెట్టేస్తాను. మా అత్తమ్మ వాళ్ళకి కూడా అన్నందుకు ఈ గిన్నె అయితే తీసుకున్నా, లేకుంటే మాకంటే చిన్నదే సరిపోతుండే. అందులో నేను ఇప్పుడే కదా దోశ తిన్నది, ఇంకా అంతగానం అంతే హెవీగా అయితే వండకుంటున్నా అనమాట. 10 నిమిషాలు ఆగినైనా తొందర చేస్తా, సరేనా?
వినోద నిండా చెప్పిన పిన్ని.
ఇంకా చేస్తున్నా బట్టి పప్పు. ఇంకా అయితే చాలా ఫ్రెష్గా ఉంది, అంతటి ఎందుకని సగం ముక్కలు అయితే తీసి పెట్టుకున్నా. మార్నింగ్ పూట నేను జ్యూస్ అయితే చేసుకొని తాగుతాను అనమాట, అందుకని ఈ బాక్స్లో స్టోర్ చేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అయితే వేసిన. ఇంకా పప్పు కోసం అని ఆనంకాయలు అన్నీ కట్ చేసుకున్నా. ఇప్పుడు ఆనియన్స్, టమాటా అవన్నీ కూడా కట్ చేసేసుకొని ఇంకా పప్పు అయితే చేస్తాను అనమాట. మా మంతు అంటే మా బావ కొడుకు వచ్చిండు, వాడు తినే షాప్కి వెళ్తాడంట. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నా. సైడ్ అయితే అన్నానికి పెట్టేసుకున్నా, ఒక సైడ్ అయితే పప్పుకు పెట్టేసుకున్నా. ఇంకా గుడ్లు కూడా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే వీటిని చేసేసి, ఇంకా పొయ్యి కూడా ఖాళీ లేదు కదా, అందుకని అయితే వీటిని అయితే అప్పున చేద్దామని అయితే చేస్తున్నా. 2 days back 10th result అయితే వచ్చింది కదా, దాని గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. జీవితం అంటే ఒక్క చదువు ఒక్కటే కాదు, చదువు లేని వాళ్ళు కూడా ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళారు. మనల్ని నమ్ముకొని ఒకరు ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి ఆలోచించండి. మన అమ్మ నాన్న, మనకు తోబుట్టువులు ఎంతో మంది ఉన్నారు కదా. చదువు అంటే జ్ఞానం, లోక జ్ఞానం అవి నేర్పించడానికి తప్ప చదువే ప్రపంచం, చదువే జీవితం అనేం కాదు. చదువు ఉన్న వాళ్ళకన్నా చదువు లేని వాళ్ళే గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు. చదువు ఉన్న వాళ్ళు కూడా గొప్ప స్థాయిలోనే ఉన్నారు. కాకపోతే చదువే ఇంపార్టెంట్ కాదనేది నా ఉద్దేశం. ఎవరైనా చిన్న చిన్న విషయాలకు చావు వరకు వెళ్ళకండి. జీవితం చాలా విలువైనది, ఒక్కసారి ఆలోచించండి. బీ స్ట్రాంగ్ అబ్బా, చిన్నదానికి పెద్దదానికి చావు వరకు వెళ్ళకండి. చదువు లేని వాళ్ళు మన సచిన్ టెండూల్కర్ గారు, అంబేద్కర్ గారు వీళ్ళందరూ మనకు ఉదాహరణగా లేరా? ఇంకా ఆనంకాయ పప్పు, అన్నము, గుడ్లు అయితే ఉడకబెట్టేసిన. మా పిల్లలు తిన్నాక ఇవైతే వచ్చినాయి అనమాట. ఇప్పుడు మా అత్తమ్మ మా ఆయన అయితే వస్తారు.
ఇంకొకసారి వెళ్ళి అయితే ఊడ్చేయాలి. ఇంకా మా పిల్లలకి ఇప్పుడే అయితే ఇంకా తొందర తొందర అన్నట్టు తినిపించిన, చేతులు అయితే మంటలు పుట్టినాయి వేడి వేడిది అట్లే. ఇంకా ఆకలి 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 అంటే ఇంకా పిల్లలకి తినిపించి ఇంకా పోయిండ్రు అనమాట అవతలకి. అవతలకి ఇప్పుడే పోయిండ్రు. ఇంకా ఈ పనులు అయితే బట్టలు గిట్లా మొత్తం ఆరేసిన. ఇంకా ఇదే అండి రోజు మొత్తంలో ఈ పనులే, ఊడ్చుడు తుడుచుడు కడుగుడు వండుడు తినుడు కడుగుడు ఊడ్చుడు తుడుచుడు, ఇంకా ఇదే ఇదే ఇదే. ఈరోజు వచ్చేసి లంచ్ స్పెషల్ అయితే ఆనంకాయ పప్పు గుడ్డు, ఇంకా అంటే కొంచెం ఫ్రై టైప్ చేద్దాం అనుకుంటే కానీ ఇంకా మా మంతు అంటే మా బావ కొడుకు వచ్చి కూడా తిన్నాడు అనమాట. వాడు ఆత్రానికి ఇంకా తొందర తొందర ఏదో చేసేసిన అనమాట. ఇంకా తిన్నాడు పోయిండు వాడు కూడా. ఇప్పుడు మా అత్తమ్మ మా ఆయన అయితే షాప్ నుంచి వస్తారనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఇంకా అంటే ఈరోజు గురువారం కదా, ఇప్పుడు ఇంకా తినేసి మళ్ళీ సంతకైతే వెళ్తామన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అవన్నీ ఇందులోనే యాడ్ చేద్దామంటే ఇంకా ఫుల్ లెంత్గా అవుతుంది, మనకు వచ్చే వ్యూస్ అంతంత మాత్రం. అలాంటిది 20-30 నిమిషాలు పెట్టినామనుకో ఆ కాస్త చూడరనమాట. అందుకే ఇంకా ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. Bye bye.